హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో క్విక్గా చేసుకునే హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీని మీకు షేర్ చేసుకోబోతున్నాను. ఉదయాన్నే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి ఎలాంటి హడావిడి లేకుండా ఇలా చాలా సింపుల్గా హెల్దీగా పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయొచ్చండి. ఈ మిక్స్ వెజ్ రైస్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఎనిమిది వరకు కాజులను వేసుకొని ఇవి కొంచెం వేగే వరకు వేగనివ్వాలి. కాజులు జీలకర్ర ఇంకా వేగిపోయాయండి. ఇవి వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేగే వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక పెద్ద క్యారెట్ని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని దీంట్లోనే కొన్ని క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక టమాటాని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ పీస్ని వేసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా ఇందులో వేసుకొని చేసుకోవచ్చండి. ఇందులో వేసిన వెజిటేబుల్స్ని అన్నిటినీ బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఇవన్నీ ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇవి కుక్ అయిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. రుచికి సరిపడా కారం వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వేసిన మసాలాలు మొత్తం వెజిటేబుల్స్కి బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోయాయండి. ఇక నేను ముందుగానే బాస్మతి రైస్ని ఒక మూడు కప్పుల వరకు ఉడికించి తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా కూడా చేసుకోవచ్చండి వేసుకొని. ఇప్పుడు దీంట్లోకి వేసుకొని ఈ వేసిన వెజిటేబుల్స్ అన్నీ రైస్కి బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. మీరు ఇందులో వేసిన వెజిటేబుల్స్ మసాలాలను బట్టి మీరు రైస్ని వేసుకోండి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ఈ టైంలోనే ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కావాలనుకుంటే వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు సిమ్లో పెట్టి ఉండనివ్వాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కు బాగా పట్టిన తర్వాత మూత తీసి చివరగా దీనిపై నుండి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఇలా లంచ్ బాక్స్లోకి మిక్స్ వెజ్ రైస్ని మార్నింగ్ టైంలో ఏం వండాలో తోచినప్పుడు ఇలా ఒకసారి తప్పకుండా ఈ రైస్ని ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.